హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కుల్ఫీ ఐస్ క్రీమ్స్. మన ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో రుచిగా చాలా సాఫ్ట్గా ఉండే రెండు రకాల కుల్ఫీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వీడియోలో milk and dry fruit kulfi ఐస్ను అలాగే ఖర్బూజా కుల్ఫీ ఐస్లను చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదా. ఈ వీడియోలో టెండర్ coconut kulfi ice అలాగే వాటర్ మిలాన్ కుల్ఫీ ఐస్లను చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ కుల్ఫీ ఐస్లను ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మిలాన్ కుల్ఫీ ఐస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం పుచ్చకాయ ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక పావు కప్పు వరకు వేరే బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఈ పుచ్చకాయ ముక్కలను అన్నింటినీ మిక్సీ జార్లోనికి తీసుకొని ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పుచ్చకాయ ముక్కల్లో సీడ్స్ లేకుండా ముందే సపరేట్ చేసుకోవాలి. ఈ పుచ్చగింజలతో చాలా ఈజీగా మైక్రోగ్రీన్స్ని పెంచుకొని మన వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. పుచ్చగింజల మైక్రోగ్రీన్స్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ ఆకుకూరను మన ఫుడ్లో తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోనికి 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని కాచి చల్లార్చిన పాలతో ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్కి ఒక చిన్న టీ కప్ అన్ని పాలైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ప్యూరీ ఉంది కదా, దానిని వేసుకోవాలి. ఆ తరువాత ఇందులో ఒక 4 స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోవాలి. పుచ్చకాయ స్వీట్గానే ఉంటుంది కాబట్టి 1 లీటర్ ఈ జ్యూస్కి 4 స్పూన్ల షుగర్ అయితే సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చేసి తీపి సరిపోలేదు అంటే మరొక 1 లేదా 2 స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. పుచ్చకాయ జ్యూస్ 2 నిమిషాలు మరిగిన తరువాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఈ జ్యూస్లో పోసుకుంటూ కలుపుకోవాలి. దీనిని మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకుంటే ఇలా బబుల్స్ వస్తాయి. అలాగే కొంచెం చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని దీన్ని మరొక బౌల్లోనికి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని బాదాంను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనికి కొన్ని జీడిపప్పులను కూడా వేసుకొని వేయించుకోవాలి. బాదాం జీడిపప్పు రెండు చక్కగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లార్చుకుందాము. ఇవి చల్లారిపోయిన తర్వాత చాకుతో ఇలా సన్నగా పొడవుగా ఉండేటట్లు తరుక్కోవాలి.
వీటిని ఇలా చాకుతో అయినా తరుక్కోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని ఒక పల్స్ ఇచ్చామంటే అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అవుతాయి. అలా అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పుచ్చకాయ కుల్ఫీ బ్యాటర్ కూడా చల్లారింది. ఇప్పుడు ఇందులోనికి ఒక చిటికెడు సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, కేక్స్ తయారు చేసుకుంటాము, దాన్ని ఒక 5-6 డ్రాప్స్ వేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ కనుక అవైలబుల్గా లేకపోతే ఈ ప్లేస్లో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకోవాలి. ఎసెన్స్ లేదా యాలకుల పౌడర్ ఏదో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు కప్పు పుచ్చకాయ ముక్కలను పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలాంటి కుల్ఫీ మౌల్డర్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని అందులోనికి మనం తరుక్కొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలను కూడా ఒక్కొక్క దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. పుచ్చకాయ కుల్ఫీ బ్యాటర్ను కూడా ఇలా అన్ని మౌల్డర్లలోనికి పోసుకోవాలి. మరి పై వరకు పోసుకోకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్లు చూసుకోవాలి. మౌల్డర్ని పుచ్చకాయ కుల్ఫీ బ్యాటర్తో నింపుకున్నాం కదా, ఇప్పుడు పైన కూడా ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ ముక్కలను వేసుకున్నామంటే పుచ్చకాయ కుల్ఫీ ఐస్ క్రీమ్ని తినేటప్పుడు నోటికి క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇక చివరగా పైనుంచి ఇలా కుల్ఫీ స్టిక్స్ని పెట్టుకొని దీన్ని ఒక 7 నుంచి 8 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మౌల్డర్స్లోనికి పోసుకోగా పుచ్చకాయ కుల్ఫీ బ్యాటర్ మిగిలితే దీన్ని ఒక బాక్స్లో పోసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం యూజ్ చేసుకోవడానికి ఒక్కరోజు ముందు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కుల్ఫీ మౌల్డర్స్లోనికి పోసుకొని డీప్లో పెట్టుకోవచ్చు. ఒక 7-8 గంటల తరువాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసి ఒక బౌల్లోనికి నార్మల్ వాటర్ని తీసుకొని అందులో ఈ మౌల్డర్ని పెట్టుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు వాటర్లో ఉంచితే కుల్ఫీలు ఈజీగా చెదిరిపోకుండా బయటకు వస్తాయి. Simple and super tasty watermelon kulfi ice cream ready. ఈ రెండు కుల్ఫీ రెసిపీస్ని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అని నాకు ఈ వీడియో కింద కమెంట్ చేయండి. సెకండ్ రెసిపీ వచ్చేసి కోకోనట్ కుల్ఫీ. ఈ కుల్ఫీ ఐస్ ప్రిపరేషన్లో గ్యాస్ స్టవ్తో పని లేదు, అలాగే షుగర్ని కూడా యూజ్ చేయడం లేదు. So healthy and tasty kulfi. దీనికోసం ఒక లేత కొబ్బరికాయని తీసుకొని పైన పీచు తీసేసి ఒక హోల్ని పెట్టుకోవాలి. ఈ హోల్ నుంచి వాటర్ అస్సలు వేస్ట్ అవ్వకుండా ఒక బౌల్లోనికి కోకోనట్ వాటర్ను మొత్తాన్ని వంచుకోవాలి. మనం కోకోనట్ కుల్ఫీ ప్రిపరేషన్లో ఈ కొబ్బరి నీళ్ళను కూడా యూజ్ చేసుకుంటాము. అందుకని వాటర్ని ఒక బౌల్లోనికి కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని సపరేట్ చేసుకోవాలి. ఈ కుల్ఫీకి కొబ్బరి ఎంత లేతగా ఉంటే కుల్ఫీ అంత టేస్టీగా ఉంటుంది.
అందుకని లేత కొబ్బరికాయని తీసుకోవాలి. అసలు కొబ్బరి బోండాలోని కొబ్బరితో ఈ కుల్ఫీ చేసుకున్నామంటే ఎంతో బాగుంటుంది. ఇప్పుడు పైన ఈ కొబ్బరి ముక్కలకు పీల్ తీసేసుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే పీల్ తీసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని ముక్కల నుంచి పైన పీల్ తీసేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోనికి వేసుకొని వాటర్తో 1-2 సార్లు కడుక్కొని తీసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈ ముక్కలను చిన్న చిన్న పీసుల్లాగా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న చిన్ని ముక్కలుగా అన్నింటినీ తరుక్కున్న తర్వాత వీటిని ఒక బ్లెండర్లోనికి తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరిని కొంచెం కొంచెంగా ఈ కొబ్బరి నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి మొత్తాన్ని మిక్సీ పట్టుకోవడానికి కొబ్బరి నీళ్ళు సరిపోవు కదా, అందుకని కాచి చల్లార్చిన పాలను ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని వీటితో మిగిలిన కొబ్బరిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి మొత్తాన్ని ఇలా ఒక పెద్ద బౌల్లోనికి తీసుకోవాలి. ఆ తర్వాత మరొక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను పోసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్వీట్ కోసం పటికి బెల్లం పౌడర్ని వేసుకుంటున్నాను. పటికి బెల్లాన్ని తీసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. దీనిని ఒక 3.5 స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒక మీడియం సైజు కొబ్బరికాయకి 3.5 స్పూన్ల పటికి బెల్లం పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఒక చిటికెడు సాల్టు, అలాగే యాలకుల పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఈ బ్యాటర్లో చక్కగా కరిగిపోయేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇలా తరుక్కున్న కొబ్బరిని ఈ మౌల్డర్స్లో ఫస్ట్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ కొబ్బరిని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోవాలి. ఈ కోకోనట్ కుల్ఫీ బ్యాటర్ని గరిటెతో తీసుకునే ప్రతిసారి ఇలా ఒకసారి కలిపి తీసుకొని ఈ మౌల్డర్స్లో వేసుకోవాలి. ఇలా అన్నింటిలోనికి ఈ కుల్ఫీ బ్యాటర్ని వేసుకున్న తర్వాత మనం సన్నగా తరుక్కొని పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా అన్నింటిలోనికి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక చాకుతో లేదా స్పూన్తో ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే సన్నగా తరుక్కున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పైన ఇలా క్యాప్స్తో క్లోజ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ క్లోజ్ చేసుకున్న తర్వాత వాటి స్టిక్స్ను కూడా పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ మౌల్డర్స్ని డీప్ ఫ్రిడ్జ్లో 7 నుంచి 8 గంటల పాటు పెట్టుకుంటే మన కుల్ఫీస్ రెడీ అవుతాయి. 8 గంటల తర్వాత డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీస్తే ఇదిగోండి ఇలా ఉంది. డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మనం కుల్ఫీస్ని బయటికి తీసుకోవడానికి కొంచెం ఇలా వాటర్ ఉన్న బౌల్లో పెట్టుకోవాలి. అలా ఒక 2 మినిట్స్ కనుక ఉంచామంటే చాలా ఈజీగా మౌల్డర్స్ నుంచి కుల్ఫీసు ఇలా బయటికి వచ్చేస్తాయి.
ఇలా చిన్న చిన్న టీ గ్లాసుల్లో కూడా కుల్ఫీల్ని తయారు చేసుకోవచ్చు. కుల్ఫీ మౌల్డర్స్ అవైలబుల్గా లేకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీ అండ్ హెల్దీ అయిన రెండు కుల్ఫీ రెసిపీస్ మీకు నచ్చాయా? అయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మన ఛానల్లో చాలా చాలా సింపుల్గా మైక్రోగ్రీన్స్ని గ్రో చేసుకునే వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. Thank you.